ఎస్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. జన్వాడ ఫామ్ హౌస్ కి ఇరిగేషన్ అధికారులు చేరుకొని కొలతలు వేస్తున్నారు. దాదాపుగా సర్వే కూడా పూర్తయినట్లు సమాచారం. మరోవైపు జన్వాడ ఫామ్ హౌస్ కి HYDRA అధికారులు కూడా చేరుకున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ కి ఇరిగేషన్ అధికారులు చేరుకొని కొలతలు వేస్తున్నారు. దాదాపుగా సర్వే కూడా పూర్తయినట్లు సమాచారం. ఇక మరోవైపు జన్వాడ ఫామ్ హౌస్ కి ఇప్పటికే HYDRA అధికారులు కూడా చేరుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి లైవ్ లో అందిస్తారు. S Srikanth.
Pavan, good evening. HYDRA Hyderabad మొత్తాన్ని హడలెక్కి హడలెక్కిచ్చేస్తోంది. ఇంకోవైపు ఫామ్ హౌస్లు కానీ లేదంటే అక్రమంగా చెరువులను ఆక్రమించి కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూల్చివేసేటువంటి దిశగా HYDRA అసలు ముందు వెనక చూడట్లేదు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు, HYDRA ఖచ్చితంగా భూస్థాపితం చేస్తుంది మళ్ళీ చెరువులను పరిరక్షించడానికి అంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో హైదరాబాద్ ని భవిష్యత్ తరాలకు అందించాలంటే సరస్సులు, ఆ గుట్టలు, ఏదైతే ప్రకృతి అందాలు ఉన్నాయో వీటన్నింటి కూడా అందించాలన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా ముందుకెళ్తున్నారు. ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ ని కూలగొట్టిన తర్వాత నెక్స్ట్ అడుగు జన్వాడ వైపు పోబోతోందా అని ఇంతకాలం నుంచి ఒక సస్పెన్స్ ఉండే, బట్ జన్వాడకు లైన్ క్లియర్ అయిపోయింది. సో అధికారులు ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర కేటీఆర్ ఏదైతే ఉపయోగిస్తున్నారో తనదంటూ ఇంతకాలం ప్రచారంలో ఉండి జన్వాడ ఫామ్ హౌస్ ఇప్పుడు తనది కాదు, తన మిత్రుడిది, మిత్రుడి దగ్గర లీజ్ తీసుకున్నానంటూ కూడా కేటీఆర్ ఈ మధ్య కాలంలోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి కూలగొడుతున్నారటువంటి లీకులు వచ్చినటువంటి నేపథ్యంలో హైకోర్టు కూడా వెళ్లి స్టే తెచ్చుకోవడం జరిగింది. బట్ ఈ రోజు HYDRA అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా అక్కడ కొలతలు మొదలు పెట్టారు. సో అక్కడ బఫర్ జోన్ ఎంతవరకు ఉంది, ట్రిపుల్ వన్ జీవోని ఉల్లంఘించి ఉల్లంఘించి అక్కడ విరుద్ధంగా ఎన్జిటికి విరుద్ధంగా అక్కడ ఫామ్ హౌస్ ని కట్టడం జరిగిందంటూ కూడా ఇప్పటికే ఆరోపణలు వచ్చాయి. గతంలో రెండు వేల ఇరవైలోనే ఈ సర్వే దీనికి సంబంధించి పూర్తి కావడం జరిగింది. సో రెండు వేల గతంలో కూడా అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి డ్రోన్ ను ఎగరవేయడం జరిగింది. సో అది బఫర్ జోన్ లో ఉంది అంటూ కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ప్రధానంగా లేవనెత్తడం జరిగింది. అక్కడ డ్రోన్ ఎత్తి డ్రోన్ పైకి లేపడం జరిగింది. సో డ్రోన్ ఎత్తి జన్వాడ ఫామ్ హౌస్ ను ప్రజలకు చూపించడం జరిగింది. బట్ ఇట్లా నేపథ్యంలో జన్వాడ ఫామ్ హౌస్ తనది అన్నటువంటి తనది అంటూ ఆ రోజు రేవంత్ రెడ్డిని జైలుకు పంపించడం జరిగింది. బట్ అట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు తనది కాదు, తన మిత్రుడిది, తన లీజ్ తీసుకున్నా అంటూ కూడా కేటీఆర్ దీనికి సంబంధించి కీలకంగా కొన్ని స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే HYDRA అధికారులు అక్కడికి చేరుకున్నారు. ఏ క్షణమైనా కానీ అక్కడ జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేసే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే HYDRA అధికారులు అక్కడికి చేరి అక్కడ పరిస్థితిని పూర్తిగా క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నారు. కూల్చివేతకు ఎంత సమయం పడుతుంది, ఎంతమంది సిబ్బంది అవసరం పడుతుంది, ఎన్ని జేసీబీలు, ఎన్ని హిటాచీలు అవసరం పడతాయి, ఎంత ఎంత యంత్రాలు కావాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా ఒక అంచనాకు మాత్రం వస్తున్నాయి. అంతేకాదు ఎన్ని బృందాలు రావాలి, ఎంతమంది సిబ్బంది అవసరం అన్నటువంటి ఉద్దేశంతో కూడా ఇప్పటికే HYDRA అధికారులు అక్కడ పరిస్థితిని పూర్తిగా కూడా సమీక్షిస్తున్నారు. మరోవైపు పోలీసు బలగాల్ని కూడా మోహరించి మోహరించడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే అక్కినేని నాగార్జునకు సంబంధించి కూడా కూల్చివేత సమయంలో భారీ భద్రత నడుమ మీడియా కూడా అనుమతి లేకుండా ఉదయం మొదలు పెట్టినటువంటి కూల్చివేత మధ్యాహ్నానికి పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. బట్ ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు కూడా మరి కాసేపట్లో జన్వాడ ఫామ్ హౌస్ ని కూలగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా అన్నది మాత్రం ప్రస్తుతానికి అక్కడ అధికారులు మూవ్మెంట్, అధికారులు అడుగులు వేస్తున్నటువంటి తీరును చూస్తే మూవ్మెంట్ అర్థమవుతోంది. సో ఇప్పటికే ఫామ్ హౌస్ దగ్గర అటు ఇరిగేషన్ కానీ రెవెన్యూ అధికారులు కానీ సర్వే పూర్తి చేయడం జరిగింది. గత మూడు రోజుల కింద కూడా దీనికి సంబంధించి ఒక సర్వే చేయడం జరిగింది. సో HYDRA అధికారులు అట్లాగే ఇరిగేషన్ అధికారులు కలిసి ఈరోజు తాజాగా ఒక సర్వే కూడా నిర్వహించడం జరిగింది. దీంట్లో ట్రిపుల్ వన్ జీవోను ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పవన్, ట్రిపుల్ వన్ జీవోను ఉల్లంఘించి అక్కడ ఫామ్ హౌస్ నిర్మించారు. గత కొంతకాలంగా ఇక్కడ అంటే అక్కడ తన కార్యకలాపాలు నడుస్తున్నాయి. ఒక లగ్జరియస్ ఫామ్ హౌస్ నిర్మించారు ప్రకృతికి విరుద్ధంగా, ట్రిపుల్ వన్ జీవోకు ఉల్లంఘనకు విరుద్ధంగా అంటూ కూడా కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. అంతేకాదు చాలా రోజుల నుంచి కొన్ని చాలా ఫిర్యాదులు కూడా జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి చాలా ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఇక్కడ అక్రమ కట్టడం ఇది ప్రకృతికి విరుద్ధంగా ఇక్కడ ట్రిపుల్ వన్ జీవోని ఉల్లంఘించి అంటే కబ్జా చేసి చెరువు ఆక్రమణ భూమిని కబ్జా చేసి దీన్ని కట్టారంటూ కూడా ఆరోపణలు రావడం జరిగింది. ఒక బఫర్ జోన్ లో ఉంది. సో నాలాను పూర్తిగా ఆక్రమించి ఒక భారీ కాంపౌండ్ వాల్ ని కూడా కట్టినట్టుగా తెలుస్తోంది. సో ఓవరాల్ గా జన్వాడ ఫామ్ హౌస్ ని కూలగొట్టడానికి కొన్ని అంటే అడుగులు మాత్రం ముందుకు పడ్డట్టు స్పష్టంగా కనిపిస్తోంది. And more over buffer zone లో కానీ ఎఫ్టిఎల్ పరిధిలో కానీ తన ఫామ్ హౌస్ లేదు అంటూ కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. సో తన ఫ్రెండ్ అయితే తీసుకున్నారో అది ఎఫ్టిఎల్ పరిధిలో లేదు, at the same time buffer zone లో కూడా లేదు అన్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఒకవేళ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నా బఫర్ జోన్ లో ఉన్నా తానే దగ్గరుండి ఆ ఫామ్ హౌస్ ను కూలగొట్టేస్తానంటూ కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. బట్ ఒకవేళ అధికారులు ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితిని చూస్తే నిజంగానే అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్ పరిధిలో ఉందా అన్నది వివరాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది.
బట్ ఈ ఫామ్ హౌస్ మీద ఏవేవో ఊహాగానాలు వెలికి తీస్తూ కూలగొట్టడానికి రాజకీయ కక్షపరంగా చేస్తున్నారంటూ కూడా కేటీఆర్ కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల ఫామ్ హౌజులు కూడా చాలా ఉన్నాయి, వాటిని కూడా కూలగొట్టాలి, వాటన్నిటి లిస్టు కూడా నేను ఇస్తాను, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయా, బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయా, వాటిని కూడా HYDRA అధికారులు ప్రతిపక్ష నాయకులే కూలగొట్టినట్టు వాళ్ళే కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కూడా కూల్చేయాలంటూ కూడా మాట్లాడుతున్నారు.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్పినట్లుగానే కేటీఆర్ ఇప్పటికే చెప్పారు కేటీఆర్ ఇప్పటికే చెప్పారు అది బఫర్ జోన్లో ఉంటే ఎఫ్టీఆర్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో నిజంగానే ఉంటే తానే కూల్చివేస్తానంటూ ఇప్పటికే కేటీఆర్ అయితే ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే ఖచ్చితంగా ఫామ్ హౌస్ ఉందని HYDRA తేల్చితే ఈ రాత్రికి దాన్ని నేలమట్టం చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో Kavitha bail yes yes continue Srikanth.
సో పరిస్థితి అంటే పరిస్థితి చూస్తే గనక ఒకవైపు మీరు అన్నట్టు కవిత బెయిల్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా ఒక పండగ వాతావరణంలో కనిపిస్తున్నటువంటి క్రమంలో రేపు కవితను హైదరాబాద్ కు తీసుకురానున్నారు. రేపు కోర్టులో, రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన తర్వాత, అంటే వాయిదా ప్రకారం కవిత హాజరైన తర్వాత రేపు హైదరాబాద్ రానున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఒకవైపు ఉత్సాహం సంబరాలు నడుస్తున్నటువంటి క్రమంలో వెంటనే ఇటు కేటీఆర్ సంబంధించినటువంటి ఫామ్ హౌస్ పైన HYDRA అధికారులు వేటు వేస్తుండడం నిజానికి బీఆర్ఎస్ పార్టీకి అంటే వెలక్కాయ గొంతులో వెలక్కాయ పడ్డట్టు అని చెప్పాలి. ఒకవైపు సంతోషమా లేదంటే ఒకవైపు బాధ. సో ఏదేమైనా కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూలగొట్టాలి అన్నటువంటి విధంగా HYDRA అధికారులు ముందుకు పోతున్నారు. తన మన అన్నటువంటి భేదాలు లేదు, అధికార ప్రతిపక్ష అన్నటువంటి తేడా లేదు. ఎఫ్టీఎల్ పరిధిలో కానీ లేదంటే బఫర్ జోన్ లో కానీ ఏ కట్టడం ఉన్నా కానీ ఇప్పటికే ఓవైసీకి సంబంధించినటువంటి ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ సంబంధించినటువంటి ఆరోపణలు కూడా బయటకు వస్తున్నాయి. అది కూడా పూర్తిగా చెరువును సగానికి సగం ఆక్రమించి, సలకం చెరువు ఏదైతే ఉందో ఆ చెరువును పూర్తిగా ఆక్రమించి దాంట్లో కాలేజ్ కట్టారు అన్నటువంటి ఆరోపణలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా దానికి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్, శాటిలైట్ పోస్టర్స్ కూడా కనిపిస్తున్నాయి. సో పూర్తిగా చెరువులో ఆక్రమించి కట్టినటువంటి కట్టడం అది స్పష్టంగా కనిపిస్తోంది.
Yes yes
సో ఒకవేళ రేవంత్ రెడ్డి సీరియస్ యాక్షన్ తీసుకుంటే కనుక నెక్స్ట్ అడుగు ఇటు కేటీఆర్ తర్వాత అటు ఓవైసీ కాలేజ్ సైడ్ వెళ్ళబోతున్నారా? మరి ముఖ్యంగా ఇప్పటికే
yes Srikanth, మీరు చెప్పినట్లుగానే ఓవైసీ ఫాతిమా క్యాంపస్ ను కూల్చివేత దిశగా కూడా అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే రాజాసింగ్ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రాజాసింగ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి మీరు భయపడద్దు, దీనిపై కూడా మీరు ధైర్యంగా ముందడుగు వేయాలంటూ సూచిస్తున్నారు. పలు కీలక ఆరోపణలు చేస్తున్నారు. ఓవైసీ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోట్ల రూపాయలు దండుకుంటున్నారు ఉచిత విద్య అని చెప్పి ఇప్పటికే దాన్ని క్యాంపస్ ను కూల్చివేయాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం కూడా అంతే దూకుడుగా ముందుకెళ్తుంది అనుకోవచ్చా ఓవైసీ క్యాంపస్ విషయంలో కూడా?
యా ఖచ్చితంగా అంటే అక్బర్ ఓవైసీకి సంబంధించి ఫాతిమా కాలేజ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బఫర్ జోన్ కాదు, పూర్తిగా ఎఫ్టీఎల్ పరిధిలోనే, ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే కాలేజ్ ఉంది. చెరువును పూర్తిగా ఆక్రమించి కట్టింది స్పష్టంగా కనిపిస్తోంది. సో దానికి సంబంధించి రాజాసింగ్ చేసినటువంటి మాట ఏదైతే ఉందో సో దాని అది నిజంగా ఆ కబ్జా కోరుల చేతుల్లో చిక్కుకుంది. ఆ ల్యాండ్ మొత్తం, చెరువు మొత్తం కబ్జాకు గురైంది. గురైనటువంటి ఆ కబ్జా ప్రాంతంలోనే కాలేజ్ నడుస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఈవెన్ ఫొటోస్ లో చూసినా, శాటిలైట్ ఫొటోస్ లో చూసినా కానీ అది స్పష్టంగా కనిపిస్తుంది. దానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు, ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అనే చెప్పాలి. రేవంత్ రెడ్డి ఒకవేళ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇట్లాంటి కట్టడాలని కూల్చివేస్తే కనుక ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘట్టం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. చెరువులను, ప్రకృతిని కాపాడాలి, భవిష్యత్ తరాలకు అందించాలి. సో హైదరాబాద్ ని వరదలు లేని హైదరాబాద్ గా, నీళ్లకు మునిగిపోయినటువంటి హైదరాబాద్ గా, మరీ ముఖ్యంగా హైదరాబాద్ లో వరదలు వస్తే మ్యాన్ హోల్స్ మొత్తం కూడా పూర్తిగా ఎక్కడికక్కడ ఓపెన్ అయి ఉంటా ఉంటాయి. దాంట్లో పడి చాలా మంది చిన్నారులు ఇప్పటికే మరణించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడాలి. ఇట్లా నేపథ్యంలో
అయితే శ్రీకాంత్, ఇప్పుడు కవిత బెయిల్ విషయంలో బిజీ బిజీగా గడుపుతున్నటువంటి కేటీఆర్ ఈ నేపథ్యంలో ఈయన జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో నిజంగానే HYDRA చర్యలకు దిగి ఈ రోజు రాత్రికి దాన్ని కూల్చివేసే దిశగా అడుగులు వేస్తే కేటీఆర్ ఏ విధంగా స్పందించారనుకోవచ్చు దీనిపైన?
సో ఇప్పటికే దీనికి సంబంధించి ఆ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో లేదు, బఫర్ జోన్ లో లేదు. ఒకవేళ ఉంటే గనక నేనే దాన్ని కూలగొడతానంటూ కేటీఆర్ ఇప్పటికే చెప్పడం జరిగింది. బట్ దీనికి సంబంధించి ఆరోపణలు మాత్రం వినిపిస్తున్నాయి. ఇది బఫర్ జోన్ లో ఉంది, ఎఫ్టీఎల్ ట్రిపుల్ వన్ జీవోని రూల్స్ ని అతిక్రమించి ఫామ్ హౌస్ కట్టారు అన్నటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. బట్ ఏదేమైనా కానీ ఒకవేళ అదే నిజమైతే కనుక కేటీఆర్ న్యాయ పోరాటం చేస్తాం అంటారా, లేదంటే తన ఫ్రెండ్ తనది కాదు తన ఫ్రెండ్ అని చెప్పేసి ఇప్పటికే క్లెయిమ్ చేయడం జరిగింది. తన ఫ్రెండ్ కేటీఆర్ కాకుండా తన ఫ్రెండ్ హైకోర్టుకి వెళ్ళి కూల్చొద్దంటూ కూడా స్టే తెచ్చుకోవడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో కొలతలు నడుస్తున్నాయి. సో ఇప్పుడు కోర్టు టైం కూడా అయిపోయింది కాబట్టి ఏం చేయలేనటువంటి పరిస్థితి. సో రాత్రికి రాత్రి ఏమైనా జరగచ్చు. ఏ ఏ టైంకైనా అధికారులు బుల్డోజర్లను జన్వాడ ఫామ్ హౌస్ కి పై తీసుకెళ్లేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు కవిత బెయిల్ పైన రిలీజ్ అయినటువంటి వార్త బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో సంతోషం కలిగిస్తుంటే, మరోవైపు జన్వాడ ఫామ్ హౌస్ కూలిపోతుందా అన్నటువంటి అనుమానాలు కూడా ప్రస్తుతానికైతే వినిపిస్తున్నాయి. లెట్స్ ఏం జరుగుతుందనేది చూడాలి. మరి కాసేపట్లో ఎట్లాంటి నిర్ణయం ఉండబోతోంది, ఏం జరగబోతుందని కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. Pavan.
Right Srikanth, thanks for the updates.